మన ఏలూరు దక్షిణ వీధిలో వేచి ఉన్న జలాపరేశ్వర స్వామి ఆలయం నంది గురించి చెప్తున్నాను. ఈ నంది చాలా పురాతనమైనది. దీన్ని జీవనంది అంటారు. ఈ నంది పూర్వం ఇదంతా చేలు, ఇదివరకు పంట పొలాలు ఉండేవి. ఈ పంట పొలాలన్నింటిని నాశనం చేసేది. ఆ పక్కన ఉన్న దర్గా ఒకటి ఉంది. ఆ దర్గాలో ఉన్న సాధు ఒక ఆయన ఇది ఊరంతా నాశనం చేసేస్తుందని చెప్పి దానికి కాలుకి కడియం వేసి జీవనందిగానే శిల చేశారు దాన్ని. ఈరోజు కూడా పిల్లలు ఎవరికైనా పుట్టకపోతే ఈ నందికి శనగలు కట్టి పూజ చేస్తే కనుక ఖచ్చితంగా సంతానం కలుగుద్ది. ప్రతి గుళ్ళో మనం నంది నుంచి శివుని చూస్తాము. కానీ మన గుళ్ళో ప్రత్యేకత ఏంటంటే వెనకాల శివాలయం వెనకాల రంధ్రంలో నుంచి మనం నందిని చూడాలి. చూడటం వల్ల అక్కడ ఉన్న దీపాన్ని చూస్తే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని పూర్వం నుంచి చెప్తున్న శాస్త్రం చెప్తుంది. అలాగే ఈ నంది వల్ల చాలామంది పిల్లలు కలిగిన వాళ్ళు ఉన్నారు. మన గుళ్ళోకి వచ్చి ఈ నందికి శనగలు కట్టి పూజ చేయడం వల్ల పిల్లలు కూడా కలిగిన వాళ్ళు ఉన్నారు. అలాగే జరా పరమేశ్వర స్వామి అంటే మన అన్ని శివుడు గుళ్ళు వేరైతే మన గుడి 1000 సంవత్సరాల క్రితంది. ఇక్కడ మనకి జర అంటే ఏంటంటే ముసలితనం రాకుండా, ఈ శివుని కొలిచిన వారికి ముసలితనం అనేది రాదు జీవితంలో. అలాగే నిత్యం కొలిచిన వాళ్ళకి ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే మన అమ్మవారి గుడి చాలా శక్తివంతమైనది. చాలా ఆది శంకరాచార్యులు ప్రతిష్ఠించారు మన అమ్మవారిని. అది కూడా అన్ని అమ్మవారు విగ్రహం నలుపు రంగుతో ఉంటాయి. మన అమ్మవారు తెలుపు రంగుతో ఉంటుంది. అలాంటి తెలుపు రంగు ఉన్న విగ్రహాలు ఎక్కడా లేవు. మన ఏలూరు పెద్దమ్మవారి గుడి, దక్షిణ వీధిలో వేచేస్తున్న పెద్దమ్మవారి గుడి. అలాగే అమ్మవారి విశిష్టత ఏంటంటే 108 ప్రదక్షిణాలు మనం నిత్యం 41 రోజు చేస్తే కనుక మనం అనుకున్న పని ఖచ్చితంగా అవుద్ది. అలాగే అమ్మవారి పుట్టినరోజు ఘనంగా చేస్తారు. వైశాఖ మాసంలో అంటే ఫిబ్రవరిలో వచ్చే పౌర్ణమి, వైశాఖ పౌర్ణానికి మాత్రం అమ్మవారి పుట్టినరోజు ఘనంగా చేస్తారు. కలశాల పూజ అన్నీ బాగా చేస్తారు. దసరా 10 రోజులు కూడా అమ్మవారికి 10 అలంకారాలు వేస్తారు. అలాగే జనం కూడా బాగా వస్తారు. అమ్మవారు చాలా విశిష్టమైనది మన గుళ్ళో. నవరాత్రులు మనకి 9 రోజులు చేస్తారండి. ఒక్కో సంవత్సరం 10 రోజులు కూడా వస్తుంది. అప్పుడు ప్రత్యేక కొత్త అలంకారం ఒకటి వేస్తారు. అలాగే అమ్మవారు 10 రోజులు కూడా బాలా త్రిపుర సుందరీదేవి, రాజరాజేశ్వరి, కాశీ అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి, సరస్వతి, మహాకాళి, వనదుర్గ మొత్తం 9 అలంకారాలు వేస్తారండి. మనకి జనం కూడా బాగా వస్తారు. మెయిన్ ఇక్కడ ఏంటంటే ప్రదక్షిణాలు మెయిన్ అమ్మవారికి. అమ్మవారికి ఎక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చి ప్రదక్షిణాలు చేస్తారు పనులు అవ్వాలని చెప్పి. 41 రోజు ఖచ్చితంగా చేస్తే అనుకున్న పని ఖచ్చితంగా అవుద్ది.